హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను కొన్ని మీకు ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్, త్రీ ప్లస్ వచ్చిన వాళ్ళకి silver star, at least one correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory memory test. ఇక్కడ ఉన్న బకెట్ని చూడండి, ఈ సమోసాని చూడండి, ఈ బాల్ని చూడండి, ఈ బాస్కెట్ని చూడండి, ఇక్కడున్న బెలూన్స్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా, మీరు కూడా డిఏ అనుకుంటే లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ ఉన్న ఒక టీ కప్లో cockroach పడింది. ఇప్పుడు ఈ టీ కప్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే cockroach ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. cockroach బీలో ఉంది కదా, మీరు కూడా బీఏ అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోండి. ఇక్కడున్న టూ డాగ్స్ చాలా ఆకలిగా ఉన్నాయి. అయితే వాటిలో క్యాట్ దొరికే మార్గం ఏది? ఈ టూ డాగ్స్లో బీ డాగ్కి క్యాట్ దొరుకుతుంది ఇలా. Next question differences. ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక మిస్టేక్ ఉంది కంపేర్ టు నెక్స్ట్ వన్. అయితే ఆ మిస్టేక్ ఏంటనేది మీరు చెప్పగలరా? ఇందులో ఉన్న మిస్టేక్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question eye test. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. అయితే ఇందులో ఎన్ని ర్యాట్స్ ఉన్నాయో మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో టోటల్గా ఫైవ్ ర్యాట్స్ ఉన్నాయి. Next question concentration test. ఈ ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక యానిమల్ దాగుంది. ఆ యానిమల్ ఏంటో మీరు కనిపెట్టగలరా? కనిపెట్టగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న యానిమల్ వచ్చేసి మంకీ. మీలో ఎంతమంది కనిపెట్టారు? కుదిరితే కామెంట్ చేయండి. అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరెన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి gold star, next three plus వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.